V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
తొగుట మండలంలోని ప్రతి ఐకేపీ సెంటర్లో, ప్రతి మార్కెట్ సెంటర్లో రైతులకు ఎలాంటి నీటి సౌకర్యం లేదు, కరెంటు సౌకర్యం లేదు. వర్షం వస్తే వానకు నానుతున్నాయి, ఎండకు ఎండుతున్నాయి. ఎలాంటి కవర్లు కూడా ఇవ్వలేదు. ఇప్పటికి కూడా అధికారులకు ఎలాంటి ఆలోచన లేదు. రైతులు బాగుంటేనే ఇలా ఊరు బాగుంటుంది, రాజ్యం బాగుంటుంది. ఆ ఆలోచనతో చెప్తున్నా, ఇప్పటికైనా రైతులకు నీడ లేకపోతే టెంట్ వేయండి, వాళ్ళకు వాటర్ సౌకర్యం కల్పించండి, మంచినీళ్ళు తాగనీకి. ఇప్పటికి కూడా ఎలాంటి మీరు ఐకేపీ కవర్లు మీరు ఇవ్వలేదు. మీరు వెంటనే కవర్లు ఇచ్చి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నా. మరియు నానినటువంటి ధాన్యానికి రైస్ మిల్ల నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనే విధాలుగా ఈ ప్రభుత్వం చూడాలి. అప్పుడే రైతు ఆదుకుంటేనే ఇలా బాగుంటుంది. ఇలా మీరు ఎలాంటిగా కవర్లు ఇవ్వకపోయినా, ఎలాంటిగా మన మౌలిక వసతులు కల్పించకపోయినా, ఇలా నేను వాళ్ళ తరపున ఉండి మరొకసారి హెచ్చరిస్తున్నా, ప్రతి రైతుకు ఐకేపీ కవర్లు ఇవ్వండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.